వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం నూతన ఉరవడికి శ్రీకారం చుడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేయడం సంతోషంగా ఉందని సినీ హీరో నందమూరి బాలకృష్ణ అన్నారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో అతిపెద్ద అవుట్లెట్ మాల్ వాల్యూ జోన్ హైపర్ మార్ట్ను సినీ హీరో బాలకృష్ణ శుక్రవారం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు భారత రిటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందన్నారు బాలకృష్ణ అవకాశాన్నించేది ఇటువంటి మంచి వినూత్నమైన ఆలోచన సో ఇట్స్ నాట్ ఎక్స్పెరిమెంట్ బట్ ఎక్స్పెరిమెంట్ అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది ఇది అటువంటిది కాదు జనం కోరుకునేది వాళ్ళు మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు మేము అంటే మేము నిత్యవసర వస్తువులు ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి అంటే అంటే సింగిల్ విండో సిస్టమ్ ఆల్ ఇన్ అండర్ వన్ రూఫ్ అంటే ఇంకో అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇంకా మీకు ఫ్యాషన్ అయితేనేమి ఫన్ అయితేనేమి ఫుడ్ అయితేనేమి ఒక లక్షకు పైగా వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి అంటే ఒక ఫర్నిషింగ్ కానివ్వండి లేకపోతే ఫుట్వేర్ కానివ్వండి ఫ్యాషన్ కానివ్వండి లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి అన్నీ గ్రాసిక్స్ మొత్తం అన్నీ అంటే బట్టల నుంచి పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ ఒకే చోట మీకు సౌలభ్యమయ్యే ఒక సూపర్ మార్ట్ హైపర్ మార్ట్ మన వాల్యూజోన్ సో దీనికి నేను అంబాసిడర్గా ఉండమంటే నేను కూడా ఎప్పుడు కొత్త ధనాన్ని నేను ప్రోత్సహిస్తూ ఉంటాను అలాగే నేను ఇంకో పది సంవత్సరాల ముందు ఆలోచిస్తూ ఉంటాం అందరికంటే కూడా మా నాన్నగారు అలాగే దానికి మరి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ రోజు మనం వేసుకున్న బట్టలు ఆ రోజు మరుసటి రోజుకి మనం మారుస్తున్నామో మళ్ళీ వేసుకోకుండా అలాగే మనం తీసే చేసే ప్రతి పనిలో కూడా అది శాశ్వతంగా ఉండిపోయేలా గుర్తుండిపోయేలా ఉండాలి సో గుర్తుండిపోయేలా ఎలా ఉంటుంది ముందు దానికి ఎవడు ముందడుగేస్తారు సో అది శాశ్వతంగా మిగిలిపోతుంది బట్ రేపు ఎన్ని వచ్చినా కూడా జోన్ ఇస్ వాల్యూన్ ఎందుకంటే మొట్టమొదటి కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ అంటే ఈ మా షాపింగ్ మా మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి సో ఇది ఇటువంటి మంచి ఒక విన్నతమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన మనం ఎక్కడ ఇంకా ఎక్కడ విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక ఒక అందాన్ని కూడా తీసుకోవచ్చు అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా అలాగే ఈ ఎప్పుడూ మన కళ్ళ ముందు కనపడే వాటికు ఒక కొత్త ప్రదేశం ఒక కొత్త వాతావరణంలో ఉండడం వెళ్ళడం అన్నది చాలా ఆరోగ్యకరమైంది కూడా చాలా అవై ఫ్రమ్ పొల్యూషన్ అంటే రకరకాల పొల్యూషన్లు అది ట్రాఫిక్ కావచ్చు ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు సో అలా దానివల్ల మరి దానికి దూరంగా ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో స కుటుంబ సపరివారం సమేతంగా ఇంటిల్లి బాధ్యతతో సరదాగా అలా వచ్చి ఇక్కడ ఇక్కడే రోజు గడిచిపోతుంది ఈ మాల్లో ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ కొనుక్కోవాల్సిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి లభ ఇక్కడ లభ్యమవుతాయి అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి రకరకాల కుషీన్స్తో సో ఇలా చాలా బాగుంది ఇవాళ ఇటువంటి ఒక కొత్త ప్రయోగానికి ప్రయోగం ఇందాక నా ప్రయోగం కాదు ఇటువంటి కొత్త ఆలోచన ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం నాకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంది నాకు అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి అలాగే రాజమౌళి గారికి రాజమౌళి ప్రసాద్ ప్రసాద్ గారికి అందరు కూడా నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఇలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరం మంచి ఇక వాల్యూ జోన్ మీ అందరి కోసం ఎదురు చూస్తుంది మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఒక కొత్త కాన్సెప్ట్ కోసం సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈ రోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మా మీదుగా నేను చేయడం అనేది నా చేతుల మీదుగా జరగడం అన్నది నాకెంతో ఆనందంగా ఉంది నాకెంతో గర్వకారణంగా ఉంది